అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో డిప్యూటీ సీఎం పర్యటన షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల పదిహేడున రాజోలులో పర్యటించి pallepanduga two point ఓ పనులను ప్రారంభించబోతున్నారు. తొలుత కేసనపల్లి వద్ద బ్రిడ్జి వ్యూ పాయింట్ నుంచి డ్యామేజ్ ని పరిశీలించనున్నారు. ఆ తర్వాత రైతులతో ముఖాముఖిలో పాల్గొనబోతున్నారు. అనంతరం ములికిపల్లి సెంటర్ చేరుకొని కాట్రేనిపాడు లంకలో ఏడు గ్రామాల రోడ్లకు మూడు పాయింట్ రెండు సున్నా కోట్లతో చేపట్టిన పనులకు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేస్తారు. దీంతో పాటు గుడిమేల్లంక రాపిడ్ పిల్లర్ ఓహెచ్ఎస్ఆర్ పై అటు ప్లాన్కు పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు. pallepanduga two point Ola పూర్తి చేసిన నూట పదిహేడు పనులను ప్రారంభించబోతున్నారు. ఇక శివకోడు జాతీయ రహదారి సమీపంలో బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీరామ్మూర్తి ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. శ్రీరామ్మూర్తి, ఎన్ని గంటలకు కార్యక్రమం స్టార్ట్ కాబోతోంది? దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఆ సంధ్య, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన తొలిసారిగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజోల్ నియోజకవర్గంలో ఈ నెల పదిహేడవ తేదీన కొనసాగనుంది. దీనికి సంబంధించిన పర్యటన ఖరారైంది. దీని మీద రాజోల్ ఎమ్మెల్యే దేవవర ప్రసాద్, కలెక్టర్ మహేష్ కుమార్, అలాగే జిల్లా ఎస్పీ రాహుల్ మీనాలతో కలిపి ఆ అమలాపురం ఆ జిల్లా కలెక్టరేట్ లో ఓ సమీక్షా సమావేశం కూడా నిర్వహించారు. అయితే పవన్ కళ్యాణ్ ఆ రోజు హెలికాప్టర్ లో నేరుగా కేసంపల్లిలో ఆ దిగుతారు. అక్కడ ఏదైతే శంకరగుప్తం వ్యూ పాయింట్ ఉందో అక్కడ నుంచి ఆ డ్రైనేజీ సమస్యని అక్కడ పరిశీలించి శంకరగుప్తం డ్రైనేజీ వల్ల ఆ ఉప్పుటే ఉప్పు నీరు ఆ కొబ్బరి తోటలోకి చేరి కొబ్బరి తోటలు లక్షకు పైగా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. దీని మీద అక్కడ రైతులతోటి ముఖాముఖిగా వారి సమస్యల మీద ఆ మాట్లాడతారు. ఆ తర్వాత చూసినట్లయితే ఆ మొత్తం పదకొండు కోట్ల రూపాయలతో రోడ్లు ఆ సంబంధించి రోడ్ల అభివృద్ధికి సంబంధించి శంకుస్థాపన ఆర్అండ్బి పంచాయతీరాజ్లో రోడ్ల అభివృద్ధికి శంకుస్థాపన చేయనున్నారు. అదే గుడుములంక, ములుకుపల్లి ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమాలు కొనసాగనున్నాయి. ఆ తర్వాత చూసినట్లయితే ఏదైతే ఆ మొత్తం పర్యటన ఏర్పాట్లు అయితే చురుగ్గా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా రాజోల్ ఎమ్మెల్యే వరప్రసాద్ జిల్లా కలెక్టర్ ని అలాగే రాహుల్ మీనాను కూడా కోరారు. అయితే ఉప ముఖ్యమంత్రి ఇదే కాకి నుంచి ఆ పల్లె పండుగ టూ పాయింట్ జీరో పనులు కూడా ఇదే పర్యటన నుంచి ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అంటే ఈ కార్యక్రమం పర్యటన అనంతరం ఇక్కడ ఏదైతే శివకోట దగ్గర జాతీయ రహదారికి ఆనుకుని బహిరంగ సభ స్థలిని పరిశీలిస్తున్నారు. ఈ రోజు రెండు మూడు ప్రాంతాలను పరిశీలించారు. ఈ రోజు ఖరారు చేసి సభా ఏర్పాట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. ప్రస్తుతం అయితే ఆ జిల్లా యంత్రాంగం అంతా కూడా పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఆ ఎమ్మెల్యే దేవవర ప్రసాద్ పార్టీ క్యాడర్ తోటి అలాగే కూటమి నాయకులతోటి కూడా ఇక్కడ సమీక్ష నిర్వహిస్తున్నారు. ఆ ఏదైతే ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారిగా ఆ కోనసీమ ప్రాంతానికి వస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఘన స్వాగతం పలికేందుకు జన సైనికులు కూడా సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లు, బందోబస్తు కూడా పటిష్టంగా చేసేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. Sandhya.
Okay, thank you Rammurthy.